Hi friends, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి టాపిక్ నిన్నటి టాపిక్కి అనుకూలంగా దానికి రిలేటెడ్గా కనబడుతుంది. దాన్నే ఫిషర్ అండ్ ఫిస్టులా లక్షణాలుగా చెప్పుకోవచ్చు. ముందుగా ఒక టాపిక్ వెళ్దాం. ఫిషర్ అంటే సన్నటి చీలిక. ఇప్పుడు మనకు చలికాలంలో లేదా వేడి వాతావరణంలో ఎక్కువసేపు పనిచేసినప్పుడు పెదాల చివర్లు పగులుతూ వస్తాయి. పగలడం, సన్నటి చీలిక, చర్మం పగలడం అనేటువంటి లక్షణాన్ని ఫిషర్ అంటాము. ఈ ఫిషర్ లక్షణము మలద్వారం దగ్గర ఏర్పడినప్పుడు దాన్ని ఫిషర్ ఇన్ యానో అంటాము. అంటే మలద్వారం దగ్గర చీలిక ఏర్పడ్డాన్ని ఫిషర్ ఇన్ యానో అంటాము. మలద్వారం దగ్గర చీలిక ఎప్పుడు ఏర్పడుతుంది, ఎందుకు ఏర్పడుతుంది అంటే, మనం ఎక్కువ పని గంటలు కూర్చొని పనిచేస్తూ ఫుడ్ అధికంగా తీసుకుంటూ, అంటే ఫుడ్ అధికంగా తీసుకోవడం అంటే చాలా ఈజీ వేలో చెప్తాను చూడండి. అంటే ఆకలి వేసినప్పుడు ఫుడ్ తినడం కాదు, మధ్య మధ్య చిరుతిళ్ళు అధికంగా తీసుకోవడము, జంక్ ఫుడ్, బేకరీ ఐటమ్స్ ఇలాంటివి, చిప్స్ కానీ ఇలాంటివి, వేడి వాతావరణంలో ఉండి చేసేటువంటి పనులు, వీటి అనుకూలంగా అది ఎక్కువగా కన్జంప్షన్ అయినప్పుడు పొట్ట లావుగా మారుతూ వస్తుంది. అంటే దాన్నే ఒబేసిటీ అంటాము. సో అలా ఉండేటువంటి సఫర్ అయ్యేటువంటి వ్యక్తులకు ఈ ఫిషర్ ఇన్ ప్రాబ్లం ఎక్కువగా వస్తుంది. ముఖ్యంగా ఎలా అంటే మోషన్కి వెళ్ళినప్పుడు మోషన్ ఫ్రీగా రాదు. ఒకవేళ బాగా గట్టిగా ముక్కాల్సి వచ్చిందనుకోండి, బ్లడ్ పడుతుంది. ఈ రక్తం కూడా ఎలా చల్లినట్టుగా కాకుండా బొట్లు బొట్లుగా డ్రాప్స్ లాగా, ఒకటి రెండు డ్రాప్స్ లాగా పడుతూ వస్తుంది. ఇది ఫిషర్ ఇన్ యానోలోని ముఖ్యమైన లక్షణం అండి. పైల్స్లో ఎలా ఉంటుంది? రక్తం అనేది చల్లినట్టుగా పడుతుంది, మొత్తం ఇంకా పిచకారీ చేసినట్టుగా చల్లినట్టుగా పడుతుంది బ్లడ్ అనేది. ఇక్కడ చల్లినట్టుగా పడదు, బొట్లు బొట్లుగా పడుతుంది. ఇది ఫిషర్ ఇన్ యానో యొక్క ప్రధాన లక్షణం. ఇక ఇది ఎవరికి ఎక్కువగా కలుగుతుంది? తీసుకునేటువంటి ఆహారంలో పీచు పదార్థాలు తక్కువగా తీసుకుంటే ఈ ఇబ్బంది కలుగుతుంది. అంటే ఫైబర్ కంటెంట్ అంటే బీర, చిక్కుడు, కాకరకాయ, పళ్ళల్లో మనం మోసంబి పళ్ళు అంటే ఆరెంజెస్, మోసంబి, సిట్రస్ ఫ్రూట్స్ ఏవైనా, అలాగే వాటర్ మెలన్, మస్క్ మెలన్ ఇవి సరిగ్గా తీసుకోకపోతే కూడా ఫిషర్ వచ్చేటువంటి ప్రమాదం ఉంది. అలాగే గతంలో పైల్స్కి సర్జరీ అయిన వ్యక్తులు, గతంలో ఫిషర్కి సర్జరీ అయిన వ్యక్తులకు కూడా ఇది ఎండాకాలంలో మళ్ళీ తిరగబెట్టే ప్రమాదం ఉంది. ఇలాంటి వ్యక్తులు ఎప్పుడు కూడా రాత్రి భోజనంలో పికిల్స్ తినొద్దండి, పచ్చళ్ళు తినకండి. రాత్రి భోజనంలో పచ్చళ్ళు, మసాలా పదార్థాలు తీసుకుంటే ఈ ప్రాబ్లం చాలా మొండిగా మారుతుంది, ఎప్పటికీ తగ్గదు. తగ్గినా చాలా లేట్, నిదానం, బాగా లేటుగా మారిపోతుంది. అలా ఈ ఫిషర్ ఇన్ యానో లక్షణం ఎలా మనం గుర్తించవచ్చు అంటే, ఇప్పుడు ఉదయాన్నే లేవగానే వాష్రూమ్కి వెళ్తాం, మోషన్కి వెళ్తాం.
వెళ్ళి వచ్చిన తర్వాత కూడా మలద్వారం దగ్గర మనకు నొప్పి మంట ఉంటుంది ఆసనం దగ్గర. ఎంతసేపు? ఓ నాలుగైదు గంటలు కావచ్చు, ఆరు గంటలు కూడా కావచ్చు. అంటే ఉదయం ఎప్పుడు మోషన్ పాస్ చేస్తే సాయంత్రం ఐదారింటికి కూడా నొప్పి ఉంటుంది. అలాంటి విపరీతమైనటువంటి నొప్పి ఈ ఫిషర్ ఇన్ యానో లక్షణంలో కనబడుతుంది. అంత మొండిదండి ఈ ప్రాబ్లం. ఇది దీని యొక్క లక్షణం. ఇక ఫిస్టులా ఇన్ యానో అని ఇంకో కండిషన్ ఉంటుంది. ఇది ఎలా? మలద్వారం దగ్గర కాకుండా దానికి పక్కగా ఒక చిన్నపాటి కురుపు ఏర్పడుతుంది, ఒక చిన్నపాటి పుండు ఏర్పడుతుంది. ఆ పుండు నుంచి చీము, నీరు ఇలా జిగురుగా బంకగా వస్తూ ఉంటుంది అనమాట. ఒక డిశ్చార్జ్ వస్తూ ఉంటుంది. ఇది ఫిస్టులా ఇన్ యానో లక్షణము. అంటే ఇక్కడ ఏమవుతుంది, మలద్వారానికి ఈ పుండుకు మధ్య సన్నటి పేగు ఏర్పడుతుంటుంది. ఆ పేగు గుండా ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అవుతూ వస్తుంది. ఈ లక్షణంతో సఫర్ అయ్యేటువంటి వ్యక్తులకు కూడా సర్జరీ అక్కర్లేదండి. హోమియోపతిలో చాలా బాగా వంద శాతం హోమియోపతి మందులతో ఈ ఫిషర్ ప్రాబ్లం కానివ్వండి, ఫిస్టులా ప్రాబ్లం కానివ్వండి అద్భుతంగా తగ్గించవచ్చు. ఇక ఈ లక్షణాలతో మీరు సఫర్ అవుతున్నట్లయితే అలోవెరా జ్యూస్ కాస్త రెగ్యులర్గా తాగడం మంచిది. అలాగే రోజుకు ఒకటి రెండు సార్లు గ్లాసుడు మజ్జిగ తీసుకోండి. రాత్రి భోజనంలో పెరుగు తీసుకోకుండా జాగ్రత్తలు పాటించండి. ఇది పాటిస్తుంటే హోమియోపతిలో ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ సర్జికల్ కండిషన్స్ అన్నీ కూడా అద్భుతంగా తగ్గుతాయి. సర్జరీ అనేది వంద శాతం అక్కర్లేకుండా సాల్వ్ చేయొచ్చు. సమ్మర్ని హ్యాపీగా గడపవచ్చు. వేడి అనేది శరీరంలో లేకుండా, వేడి అబ్జార్ప్షన్ లేకుండా అద్భుతంగా గడపవచ్చు. అదండి ఈ టాపిక్. సో రేపు మళ్ళీ డాక్టర్ ఫ్యాక్స్లో ఇంకొక మంచి టాపిక్తో ఇక్కడ కలుసుకుందాం. Keep watching Doctor Facts. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.